అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా మంది మెసేజ్ పెడుతున్నారు, అష్టమ శని మొదలైందండి, నాకు 3 సంవత్సరాలు ఉంటుంది. ఈ అష్టమ శని ప్రభావంతో నేను ఈ 3 సంవత్సరాలు ఎలాంటి కష్టాలు పడతానో, ఎలాంటి బాధలు పడతానో అని భయం వేస్తోంది అని. ఏమీ కంగారు పడకండి, నాకు కూడా అష్టమ శని మొదలైంది, నేను అష్టమ శని ప్రభావంతోనే ఉన్నాను. కాకపోతే చిన్న చిన్న remidies ద్వారా ఈ అష్టమ శని ప్రభావం నుంచి మనం కొంతవరకు తప్పించుకోవచ్చు. మనకి కీడు చేసేవాడు కాదు శనేశ్వరుడు, మొదట అది గుర్తుపెట్టుకోండి. మన కర్మ ఫలాన్ని మనల్ని అనుభవించేలా చేసి మనకు రావాల్సినటువంటి ఏవైనా పుణ్య ఫలమైనటువంటి ఫలితం ఏదైనా ఉంటుందో ఆ ఫలితాన్ని తొందరగా చేరవేసేవాడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం శని భగవానులే. కానీ ఈ 3 సంవత్సరాలు కాస్త కోస్త కష్టాలు పడాలి. కష్టాలు పడితేనే కదా కర్మఫలం తొలగిపోతుంది. మరి ఏ ఏ remidies పాటించాలి అంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోండి. తర్వాత హనుమాన్ చాలీసా, అది కూడా మీరు ఎలా చదువుతారు అంటే హనుమాన్ చాలీసాని ఓం హరిమర్కట మర్కటాయ నమః అన్న మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ హనుమాన్ చాలీసాని తక్కువలో తక్కువ 3 సార్లు కంటే ఎక్కువ చదవండి. 3 సార్లు కంటే తక్కువ కాకుండా కనీసం 3 సార్లు చదవడానికి అలవాటు చేసుకోండి. ఆ తర్వాత ఫ్రీక్వెంట్గా అంటే ప్రతి శనివారము కూడా శనివారం నియమాలు పాటిస్తూ శనివారం ఉపవాసం ఉంటూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం చేయండి. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసి కాసేపు అక్కడ కూర్చుని వెంకటేశ్వర స్వామి యొక్క వజ్ర కవచమో, మీకు వెంకటేశ్వర స్వామి గురించి ఏ స్తోత్రం వస్తుంది, సుప్రభాతమో శరణాగత స్తుతో ఏదొచ్చినా పర్వాలేదు, లేకపోతే శ్రీరామ రామ రామేతి లేకపోతే విష్ణు సహస్రనామం ఏదో ఒకటి ఆ ఆలయ ప్రాంగణంలో కూర్చుని చదువుకోండి, అంతే. ఆ తర్వాత మీరు దశరథ కృత శని స్తోత్రం కానీ పిప్పలాద కృత శని స్తోత్రం కానీ చదువుకోండి. నరసింహ స్తుతి ఉంటుంది, శనిదేవకృత నారసింహ స్తుతి. ఎంతటి తీవ్రమైన కష్టాలు వచ్చినా సరే ఈ స్తోత్రం మిమ్మల్ని బయటపడేస్తుంది. కాబట్టి ఈ remidies చేసుకోండి. ఈ remidies పాటిస్తున్నంత కాలం కాస్త నియమంగా ఉండండి. వివాదాల జోలికి వెళ్ళొద్దు, ఎవరితో గొడవలు పడద్దు, ఎవరితోటి గట్టిగా వాద వివాదాలు వేసుకోవద్దు. సాధ్యమైనంత వరకు సమయం దొరికితే చాలు ఏదో ఒక మంత్రాన్ని పట్టుకోవడం, పంచాక్షరి మంత్రమైన ఇప్పుడు హరిమర్కట మర్కటాయ నమః సర్వకాల సర్వావస్థలలోనూ జపించుకోవచ్చు ఆ మంత్రాన్ని. ఆ మంత్రాన్ని జపించేసుకోవడం, అలా కూర్చోవడం అంతే. మీరు వెంటనే 3 సంవత్సరాలు మీకు తెలియకుండా గడిచిపోతే అంతే కదా, శనేశ్వర భగవానులు మీకు ఏ ఉపకారం చెయ్యాలో అది ఈ 3 సంవత్సరాల్లో చేసి చూపిస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.